Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు మూడో భాగాన్ని వినేద్దాం. బుజ్జిని అలా చూస్తుంటే లక్ష్మికి ఏడుపు వస్తుంది. సేమ్ టైం కృష్ణ మీద చాలా కోపం వచ్చింది. చేతిలో ఉన్న పాపని చూస్తూ కన్నీళ్లు దిగమింగుతూ కృష్ణ వైపు చూసి పాపను బుజ్జమ్మ పక్కనే పడుకోబెట్టి తను కూడా బుజ్జి కాలు రుద్దుతూ బుజ్జమ్మ అంటూ తనని లేపడానికి ట్రై చేస్తుంది. కానీ బుజ్జిలో ఏ రియాక్షన్ లేదు. దానితో అప్పటి వరకు బిగబెట్టి ఉంచిన దుఃఖాన్ని ఇంకా ఆపుకోలేక ఏడుస్తూ, కృష్ణబాబు, మీరు ఎప్పుడూ నన్ను పని మనిషిగా కాకుండా సొంత మనిషిలా చూశారు. కానీ మీరు చాలా మారిపోయారు బాబు. ఎవరైనా తనని బాధ పెడితే నా అనుకునే వారికి చెప్పుకుంటారు, కానీ మన అనుకున్న వాళ్ళే తనని బాధ పెడితే ఇంకెవరికి చెప్పుకోవాలి బాబు. పాపం బుజ్జమ్మ ఎంతలా బాధపడుంటే ఇలా అయిపోయింది. ఇప్పుడు మీ కళ్ళు చల్లబడ్డాయా? ఏం తప్పు చేసింది బాబు బుజ్జమ్మ? మిమ్మల్ని ప్రాణంగా చూసుకుంది. మీరు ఎన్ని మాటలన్నా ఎంత బాధ పెట్టినా కూడా మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలేదు. ఏం చేసినా కూడా మౌనంగా ఉంది. కానీ ఈరోజు మీరు చేసింది చాలా తప్పు బాబు అంది ఏడుస్తూనే. కృష్ణ లక్ష్మి అలా బుజ్జి కోసం ఏడుస్తుంటే తన కోసం తనను నిందిస్తున్నా మౌనంగా ఉన్నాడు. కాసేపటికి విజయ్ వచ్చాడు. బుజ్జిని చెక్ చేసి ఇంజెక్షన్ ఇచ్చి కృష్ణ వైపు సీరియస్గా చూసి నీతో మాట్లాడాలి అన్నాడు. కృష్ణ తన రూమ్లోకి తీసుకెళ్లి టెన్షన్గా, రేయ్ తనకి ఏమైంది, ప్రాబ్లం ఏం లేదు కదా అన్నాడు వణుకుతున్న గొంతుతో. విజయ్ కృష్ణని చూస్తూ, అసలు ఏం జరిగింది, తనకు తట్టుకోలేనంత స్ట్రెస్ కలిగేలా ఏం జరిగింది అన్నాడు సీరియస్గా. కృష్ణ ఏమీ చెప్పకుండా, అసలు తనకు ఎలా ఉందో ముందు చెప్పరా అన్నాడు అసహనంగా. విజయ్ కోపంగా, ఏం చెప్పాలి, తనకు ఇప్పటికే మైండ్ చాలా వీక్ అయిపోయింది అని చెప్పనా? ఇంకోసారి ఇలాంటి సిచ్యువేషన్ వస్తే తను పిచ్చిదైపోతుంది, లేదా ఇంకా స్ట్రెస్ లెవెల్స్ పెరిగినా కోమాలోకి వెళ్ళిపోతుందని చెప్పమంటావా? ఏం చెప్పమంటావు హా అన్నాడు. ఆ మాట కృష్ణకి షాక్ తగిలినట్టయి అలాగే బెడ్పై కూలబడి తనని రెండు చేతులతో పట్టుకుని ఉండిపోయాడు. కాసేపటికి బొంగురుపోయిన గొంతుతో, ఇప్పుడు తనకు ప్రమాదం ఏం లేదు కదా అని నేను చాలా తప్పు చేశాన్రా అంటూ కన్నీళ్లు పెట్టాడు. కృష్ణ అలా బాధపడుతుంటే విజయ్కి కూడా బాధ అనిపించింది. కృష్ణ భుజంపై చెయ్యి వేసి తట్టి, కృష్ణ ఇప్పటికైతే ప్రమాదం లేదు అంటూ, ఇప్పటికైనా మించిపోయిందే లేదు, తనని బాధ పెట్టకుండా ఎప్పుడూ హ్యాపీగా ఉండేలా చూడరా, అదే నీకు చెప్పగలిగే సజెషన్ అంటూ, నువ్వు అడిగిన రిపోర్ట్స్ రేపు వస్తాయి, హాస్పిటల్కి రా, అక్కడ మాట్లాడదాం, ఇంకా నేను బయలుదేరుతాను, నీ వైఫ్కి ఇంకో అరగంటలో స్పృహ వస్తుంది అంటూ బయలుదేరాడు విజయ్. సో ఫోన్లో కృష్ణ సీరియస్గా రిపోర్ట్ కావాలని అడిగింది విజయ్నే. కృష్ణ చాలాసేపు అలాగే ఉండిపోయాడు. నిషా కృష్ణ అంటూ వచ్చింది. తనని బుజ్జి గురించి అడగాలని వచ్చి అడిగేంతలో కృష్ణ అసహనంగా, please Nisha leave me alone అన్నాడు. నిస్తేజంగా ఉంది అతని ఫేస్ అండ్ వాయిస్. నిషా కృష్ణని కదిలిస్తే తనకే మంచిది కాదని సైలెంట్గా వెళ్ళిపోయింది. తన రూమ్లోకి వెళ్ళి ఫోన్ తీసి అవతల వ్యక్తితో, నాకేం తెలియట్లేదు కానీ డేంజర్ అయితే తెలుసు అయితే లేదనిపిస్తుంది. డాక్టర్ చెక్ చేసి తర్వాత కృష్ణతో మాట్లాడి వెళ్ళిపోయాడు. బుజ్జి అయితే ఇంకా స్పృహలోకి రాలేదు అంది. అవతల వ్యక్తి కోపంగా, నువ్వేమైనా చేసావా నాకు తెలియకుండా? You cheat, నిన్ను నమ్మడానికి లేదు. నీకు తనంటే మొదటి నుంచి కోపమని నాకు తెలుసు, కానీ తనని చంపేంతగా అనుకోలేదు. ఇక నిన్ను నేను నమ్మదలుచుకోలేదు. అంతేకాదు ఇకపై నువ్వు నా బేబీకి చేయాలనుకున్నది ఇక ఆపే. అంతేకాదు తనకి ఎలాగైనా యాంటీడోట్ ఇచ్చేలా చేయి. కాదని ఏమైనా చేస్తావని తెలిసిందో మరదలవని కూడా చూడను, చంపేస్తాను అంటూ కోపంగా ఫోన్ కట్ చేశాడు. నిషా అతనికి ఏదో చెప్పాలని నోరు విప్పబోయింది. చెప్పే అవకాశం ఇవ్వకుండా కట్ చేయడంతో తనకి కూడా చాలా కోపం వచ్చింది. ఛ, బావేంటి నేను చెప్పేది వినకుండా? నేను ఇక్కడ ఎంత కష్టంగా మేనేజ్ మేనేజ్ చేసి ఇంత చేస్తే నన్ను ఇలా తీసిపడేసి మాట్లాడుతున్నాడు. అంతలా ఆ బుజ్జి కోసం అల్లాడిపోతున్నాడు. ఏముంది దానిలో బుజ్జి? బుజ్జి, నా అవసరం కోసం నిన్ను ఏం చేయకుండా ఉన్నానే, లేకపోతే నిన్ను ఏం చేసేదాన్నో నాకే తెలీదు. అంతగా నన్ను ఫ్రస్ట్రేట్ అయ్యేలా చేస్తున్నావు అని బుజ్జి మీద కోపంతో ఊగిపోయింది. బుజ్జి ఎప్పుడు కళ్ళు తెరుస్తుందా అని తన పక్కనే కూర్చుంది లక్ష్మి. పాపని ఒడిలో పడుకోబెట్టుకుని జోకొడుతూ ఉంది. కాసేపటికి బుజ్జి మెల్లగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తూ తన పక్కనే కూర్చుని తన కోసమే చూస్తున్న లక్ష్మిని చూసి కృష్ణ కోసం చూసింది. తను అక్కడ కనపడకపోవడంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కానీ తను ఇంతకు ముందు కృష్ణ కళ్ళల్లో చూసిన భావాన్ని అంచనా వేసే పనిలో పడింది బుజ్జి. బుజ్జి కళ్ళు తెరవగానే ఆనందంగా బుజ్జమ్మ అంటూ తనని తడుముతూ, నీకేం కాదు బుజ్జమ్మ, నీలాంటి బంగారు తల్లికి ఏమైనా అయితే ఇక ఆ దేవుడు లేనట్టే అంది బుజ్జిని హత్తుకుని. లక్ష్మి చూపిస్తున్న ప్రేమకి చిన్నగా నవ్వి, అక్క నీకు ఏం చేశానని ఇంత ప్రేమ చూపిస్తున్నావు అంది. ఏంటి బుజ్జమ్మ, నువ్వేమన్నా చేస్తేనే అభిమానం చూపించాలా అంది చిరుకోపంగా. బుజ్జి మాట గుర్తుపట్టేసింది చిట్టిది. అంటూ బుజ్జి వైపు చేతులు ఆడిస్తూ తనని ఎత్తుకోమన్నట్టు చేతులు ఆడిస్తుంది. చూసావా బుజ్జమ్మ, మన స్వీటీ తల్లి నిన్ను నీ మాటని ఎంత బాగా గుర్తుపట్టేసిందో, ఎంతైనా బుజ్జమ్మ కూతురు కదా అంది పాపని మురిపెంగా చూస్తూ. బుజ్జి నవ్వేసి పాపని ప్రేమగా తన ఒడిలో పెట్టుకొని పాప మొహాన్ని ముద్దులతో ముంచెత్తుతూ, చిన్ని బంగారు కొండ, అమ్మని ఎంత బాగా గుర్తుపడతావు స్వీటీ తల్లి అంటూ నవ్వుతూ తన బాధనంతా మర్చిపోయి ఆనందంగా పాపని గుండెలకి హత్తుకుంది. తలపై ముద్దు పెట్టుకుని ఒడిలో పడుకోబెట్టుకొని ఆడిస్తూ మురిపంగా చూస్తూ మాటలు చెప్తుంది బుజ్జి. కాసేపటికి లక్ష్మి పాపకి పాలు పట్టాలని పాలు పాలు పట్టుకొచ్చింది. అలాగే బుజ్జికి కూడా పాలు తెచ్చి తనని తాగమని పాపకు పాలు లక్ష్మి పట్టింది. పాప పాలు తాగుతూ నిద్రపోయింది. పాపను ఉయ్యాల్లో వేసి డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్ బుజ్జికిచ్చి తను పని చేయడానికి కిచెన్లోకి వెళ్ళిపోయింది లక్ష్మి. అప్పటి వరకు నిద్రపోయిన బుజ్జికి నిద్ర రాలేదు. కృష్ణ గుర్తుకు రాగానే ఇంతసేపైనా కనపడలేదు, ఎక్కడికైనా వెళ్ళి ఉంటాడా అంటే ఆలోచిస్తూ తను ఇంతకు ముందు కృష్ణ కళ్ళల్లో చూసిన భావాల్ని మళ్ళీ గుర్తు తెచ్చుకుంటూ, అసలేం జరిగింది, నేను ఇన్నాళ్ళు తన కళ్ళల్లోకి చూసింది లేదు, ఎప్పుడు ఏమైనా అంటే తల వంచుకుంది. విని వెళ్ళిపోయాను. కానీ కృష్ణ కళ్ళల్లో ఈరోజు నేను చూసింది ఏంటి? తన మాట తీరు ఒకలా ఒకలా ఉంటే తన కళ్ళు మరోలా చెప్తున్నాయి. ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ ఒకసారి కృష్ణని చూడాలనిపించింది. తన రూమ్లోకి వెళితే ఏమైనా అంటే అనుకుని మళ్ళీ అంటే అనని అనేది నా కృష్ణనే కదా అనుకుని మెల్లగా గది డోర్ క్లోజ్ చేసి కృష్ణ దగ్గరికి వచ్చింది. అక్కడి దాకా అయితే వచ్చింది, కానీ లోపలికి వెళ్ళాలంటే ఏదోలా ఉంది. కాసేపు వెళ్ళాలా వద్దా అని తటపటాయించి చివరికి ధైర్యం చేసి లోపలికి వెళ్ళడానికి నిర్ణయించుకొని డోర్ మెల్లగా ఓపెన్ చేసింది. లోపలికి తొంగి చూసింది. అక్కడ బెడ్పై వెలకిలా పడుకొని శూన్యంలోకి చూస్తూ ఏదో ఆలోచనలో మునిగి ఉన్నాడు కృష్ణ. బుజ్జి వచ్చిన విషయం కూడా తెలియనంతలా ఆలోచిస్తూ ఉన్నాడు. బుజ్జి మనసులో, కృష్ణ తనని ఇక్కడ చూసి ఏమీ అనడు కదా, కోపంలో నన్ను ఏమీ అనలేక తనని తాను గాయపరుచుకుంటే చూసి తట్టుకోలేను అనుకుని ఒకసారి తనివి తీరా చూసి కృష్ణ రూపాన్ని తన కళ్ళల్లో నింపుకొని మెల్లగా అక్కడి నుండి నేరుగా తన రూమ్లోకి వచ్చేసింది. బెడ్పై కూర్చుని పక్కనే బెడ్ ల్యాంప్ టేబుల్ మీద ఉన్న తమ పెళ్లి ఫోటో చేతిలోకి తీసుకుని దానిలో ఉన్న కృష్ణ పిక్ చూస్తూ చేతితో దానిపై తడిమి కృష్ణకి ముద్దు పెట్టి ఫోటో గుండెలకి హత్తుకొని తనకు కృష్ణతో పెళ్లి ఎలా జరిగిందో జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయింది. కృష్ణ బుజ్జి రూమ్ నుండి బయటికి వెళ్ళిపోతున్న టైంలో చూస్తాడు. తనని చూడ్డానికి వచ్చిందని అర్థమై మెల్లగా లేచి బుజ్జి వెనకే తన రూమ్ దాకా వచ్చాడు. తను చూసే టైంకి బుజ్జి కృష్ణ పిక్ని ముద్దు పెట్టుకుని హత్తుకోవడం చూసి కళ్ళల్లో సన్నని కన్నీటి పొర కదలాడింది. వెంటనే తన గదిలోకి వచ్చేశాడు. తన వ్యాలెట్లో ఉన్న బుజ్జి ఫోటో చూసి, ఏంటి బుజ్జి ఇది, నిన్ను నేను ఎంతలా బాధ పెడుతున్నా ఇంకా నా మీద నీ పిచ్చి ప్రేమ తగ్గలేదా అంటూ ఫస్ట్ టైం తను బుజ్జి కలుసుకున్న సిచ్యువేషన్, తర్వాత బుజ్జిని తను పెళ్లి చేసుకుని తన లైఫ్లోకి ఎలా ఉండేదో గతంలోకి వెళ్ళాడు. చంటి ఫ్లైట్లో కూర్చుని బుజ్జిని తలుచుకొని బాధపడుతూ కృష్ణ తమ లైఫ్లోకి రాకముందు ఎలా ఉండేవారు, అతను వచ్చాక తమ లైఫ్ ఎలా మారింది గుర్తు చేసుకుంటూ ముగ్గురు ఒకేసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళారు. మరి మనం కూడా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దాం రండి. కాలేజీ స్టార్ట్ కాకముందే షాపింగ్ చేయడానికి రవి బుజ్జి చంటీలని బెంగళూరుకి పంపించాడు. అక్కడి మాల్స్ అన్నీ చుట్టేసి తనకు కావాల్సినవి అన్నిటినీ కారులో నింపింది బుజ్జి. చంటి బుజ్జి చేసే షాపింగ్ గురించి తెలుసు కాబట్టి తన వెనక ఉంటూ తన కొన్న వాటిని మోస్తూ నవ్వుతూ తిరుగుతున్నాడు. చంటికి బుజ్జి ఏం చేసినా ముద్దుగానే ఉంటుంది. చివరిగా ఒక షాపులోకి వెళ్తుంది బుజ్జి. కార్ పార్కింగ్ చేయడానికి వెళ్ళాడు చంటి. తను వచ్చేసరికి లోపలికి వెళ్ళిన బుజ్జి అక్కడ డిస్ప్లేలో ఉన్న వాటిని చూస్తూ ముందుకు నడుస్తున్న బుజ్జి ఎదురుగా వస్తున్న వ్యక్తిని గుద్దుకుంది. అతను ఆరడుగులు రెండు అంగుళాలు ఉంటాడేమో. బుజ్జి అతనికి భుజాల వరకే ఉంటుంది. దాంతో తనకు గుద్దుకున్నప్పుడు బుజ్జి ముక్కు వెళ్ళి అతని చెస్ట్కి గుద్దుకుంది. నొప్పి వచ్చి ఆవ్ అయ్యో నా ముక్కు అంటూ ఏడుపు మొహం పెట్టి ముక్కు రుద్దుకుంటూ పక్కనే ఉన్న మిర్రర్లో తన ముక్కును చూసుకుంటూ పక్కన ఉన్న అతని మొహాన్ని కూడా చూడకుండా, అబ్బా ఏం తింటావయ్యా అంత పొడుగు పెరిగావు, ఇంత స్ట్రాంగ్గా ఉన్నావు చూడు, నా ముక్కు ఎలా అయిపోయిందో, బాడీనా లేకపోతే కరెంటు పోల్నా అంటూ అతని నుంచి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో ఓ సారీ నీకు తెలుగు రాదనుకుంటా, సారీ యార్ అనేసి వెళ్ళిపోయింది. అతని ఫేస్ మాత్రం చూడదు. అతను ఫస్ట్ గుద్దగానే తిట్టాలని నోరు తెరవబోయి బుజ్జి ఫేస్ చూడగానే మైమరిచిపోయాడు. తను మాట్లాడుతుంటే కదులుతున్న తన లేత గులాబీ రేకుల్లాంటి పెదవులనే చూస్తూ ఉండిపోయాడు. తను క్యూట్గా ఎక్స్ప్రెషన్స్తో చెప్తుంటే నవ్వుతూ తననే ప్రేమగా చూస్తూ ఉన్నాడు. తన చివర్లో సారీ చెప్పి వెళ్ళిపోతుంటే వెనకే వెళ్ళాడు, తనని ఇంకా ఇంకా చూడాలన్న ఆశతో. అప్పటి వరకు వారినే చూస్తూ ఉన్న సేల్స్ గర్ల్స్ ఆశ్చర్యంగా చూసింది అతన్ని. ఇంతకుముందు అతన్ని ఓ అమ్మాయి ఇదే మాల్లో నవ్వుతూ పలకరిస్తూ తనతో మాట్లాడడానికి చూస్తే ఆ అమ్మాయిని ఉరిమి చూసి తిట్టేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏకంగా ఈ అమ్మాయి అతని గుద్దినా ఏమీ అనకుండా నవ్వుతూ ఆమె వెంటే వెళ్ళడం చూసి నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది. బుజ్జి అక్కడున్న షర్ట్స్ చూస్తూ కొన్ని తీసి పక్కన పెట్టి చంటి రాగానే వాటిని చంటికి పెట్టి చూసి అందులో కొన్ని తీసుకుంది. అబ్బా బుజ్జి, ఇప్పుడు ఇన్ని నాకెందుకు, ఇదివరకు తీసుకున్నవే ఇంకా చాలా ఉన్నాయి, మళ్ళీ ఎందుకురా, వద్దు పద నీకు తీసుకుందు ఇంకా కావాలంటే అన్న చంటి మాటలకి బుజ్జి ఓ వింత ఎక్స్ప్రెషన్ ఇచ్చి ముందుకు వెళ్ళింది. చంటి చేసేది లేక తన వెనకే వెళ్తూ, అవునే ఇంతవరకు బాగానే ఉన్నావు, ఇంతలో ఏమైంది నీ ముక్కుకి అలా ఎర్రగా ఉంది అన్నాడు. వీరి వెనకే ఉన్న అతను బుజ్జి ఏం చెప్తుందా అని చెవులు రెక్కించి నిలబడ్డాడు. ఓ అదా, ఇందాక చూడకుండా ఒక ఫోల్కి గుద్దుకున్నానులే, అదే నా ముక్కుని పచ్చడి చేసింది అంది. చంటి బుజ్జిని వింతగా చూస్తూ, ఇక్కడ ఫోల్ ఎక్కడుంది అన్నాడు. అతను బుజ్జి తనని ఫోల్ అనటంతో మనసులో నన్ను ఫోల్ని చేసేసింది అని నవ్వుకున్నాడు. అబ్బా ఫోల్ అంటే కరెంటు పోల్ కాదు బావా, ఎవరో అతను చాలా హైట్గా ఉన్నాడు, అతని గుద్దేశా. హైటే కాదు బావా, అతను ఆ పోల్లానే చాలా గట్టిగా ఉంటాడు అనుకుంటా, అందుకే తగలగానే ఇలా నా ముక్కు పచ్చడైంది అంది తన ముక్కును తడుముకొని. బుజ్జి తన ముక్కు ఎలా పచ్చడైందో చెప్పింది చంటికి. బుజ్జి నిన్ను అతను కావాలని తగలలేదు కదా అన్నాడు కోపంగా. చంటికి బుజ్జిని ఎవరైనా తప్పుడు దృష్టితో చూస్తే వాడి డొక్క చించి డోలు వాయించడం కామన్, అందుకే అతను కూడా అలాగే చేస్తాడేమో అని అడిగాడు. చచా అలా ఏం చేయలేదు బావా, నేనే చూడలా, అందులో తన తప్పేం లేదు, కాకపోతే అంత హైట్ ఉండడం నాకు నచ్చలేదు. మరీ మీ అబ్బాయిలంతా ఏం తింటారు బావా, అంతంత హైట్ పెరుగుతారు, నచ్చలా నాకు నచ్చలా అంది డ్రామాటిక్గా. వెనక నుంచి బుజ్జి మాటలకి నవ్వుతూ, ఏం క్యూట్ క్యూట్గా ఉన్నావే నువ్వు నీ మాటలు అంటూ తననే అపురూపంగా చూస్తూ ఉన్నాడు ఆ అబ్బాయి. చంటి బుజ్జి తలపై మొట్టి, నువ్వు పొట్టివి అని ఒప్పుకోకుండా మేము హైట్ ఉన్నామని ఏడుస్తున్నావా అన్నాడు. చంటి కొట్టిన చోట రుద్దుతూ బుంగమూతి పెట్టుకొని, నేనేం పొట్టిగా లేను, మీరే తాటి చెట్టులా పెరిగారు అంది. తన బుంగమూతి చూసి ఆ అబ్బాయి, అబ్బా ఏం పెట్టావే నువ్వు మూతి, అలా పెట్టకే బాబు, ఇక్కడ ఇది అని తన హార్టుపై చేయి వేసి ఆగనంటూ ఇప్పటికే మారం చేస్తుంది అని మనసులో అనుకుంటూ బుజ్జి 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 ఎక్స్ప్రెషన్స్కి ఫిదా అయిపోయాడు. చంటి నవ్వేస్తూ, సర్లే నువ్వు పొట్టి కాదు సరేనా, మూత అలా బిగించుకు వెళ్దాం పదా అంటూ ముందుకు పోతుంటే చంటి చేతిని పట్టుకుని ఆపేసింది. బావా ఇంకా అవ్వలేదు పద అని శారీ సెక్షన్కి తీసుకెళ్ళింది. చంటి నీరసంగా మొహం పెట్టి, ఇంకా నా ఇంకా ఎన్ని కొంటావే, అయినా నీకు చీర కట్టడం రాదు కదా, మరి నీకు చీరలు ఎందుకు అన్నాడు. అబ్బా బావా చీరలు నాకు కాదు, అమ్మకి అమ్మమ్మకి తీసుకోవాలి పదా అంటూ అక్కడికి వెళ్ళింది. ఇప్పుడు వాళ్ళకెందుకే నువ్వు తీసుకోవడం, వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు తీసుకుంటారు కదా. బావా అమ్మ సంగతి నీకు తెలుసు కదా, తన కోసం ఏమీ తీసుకోదు, నేను లేకపోతే నాన్న బలవంతంగా తెచ్చి ఇస్తే గానీ తీసుకోదు. అదే కాక కొన్ని రోజుల్లో అమ్మా నాన్నల పెళ్లి రోజు వస్తుంది కదా, అప్పటికి మనం హాస్టల్కి వెళ్ళిపోతాం. అందుకే ఇప్పుడు తీసుకెళ్ళి ఇస్తే నాకు తృప్తి, వారికి కూడా మనం వాళ్ళకి ఎంత ఇంపార్టెంట్ ఇస్తున్నామని తెలిసి ఆనందపడతారు. బుజ్జి ఆలోచనకి చంటి ప్రౌడ్గా చూసి తీసుకెళ్లాడు. బుజ్జి అక్కడ సేల్స్ గర్ల్స్కి తనకు ఏ ప్యాటర్న్స్లో ఏ డిజైన్లో ఏ కలర్ కావాలో చెప్పింది. పది నిమిషాల్లో రెండు శారీస్ తీసుకొని అయిపోయింది పదా బావా అంది. చంటి ఆశ్చర్యంగా, బుజ్జి ఇంత త్వరగా ఎలా తీసుకున్నావు అన్నాడు. ఏముంది బావా, మనకి ఏది కావాలో తెలిసినప్పుడు అవి ఇవి చూస్తూ టైం వేస్ట్ చేయడం అంది నవ్వుతూ. చంటి కూడా నవ్వుతూ బిల్ కట్టేసి బయటకు వచ్చారు. బుజ్జి మాటలకి, అబ్బా బంగారం నీలో చాలా షేడ్స్ ఉన్నాయే అంటూ తన వెనకే వస్తున్న అతనికి ఫోన్ రావడంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఫోన్ కట్ చేసి బయటికి వచ్చిన అతనికి బుజ్జి కనపడలేదు. ఛ, కరెక్ట్గా ఇప్పుడే ఫోన్ రావాలా, తను మిస్ అయింది, తనను కనుక్కోవడం ఎలా అంటూ నీరసంగా బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. చంటి డ్రైవ్ చేస్తూ బుజ్జిని షాపింగ్ అయినట్టే కదా, ఇంకా ఏమైనా ఉందా అన్న ప్రశ్నకి బుజ్జి, ఏం బావా బాగా విసిగించానా అంది. చచా, నేను ఎప్పుడన్నా అలా అన్నానా, ఇంకేం లేకపోతే మనం ఊరికి స్టార్ట్ అవుదామని, మళ్ళీ లేట్ అయితే ఈ ట్రాఫిక్లో రాత్రంతా జర్నీ చేయాలి అన్నాడు. బావా నాకు ఆకలేస్తుంది, తినేసి వెళ్దామా అంది పొట్టపై చేయి పెట్టుకుని బుజ్జి ఫేస్ పెట్టి. చంటి చిన్నగా నవ్వి అక్కడికే అన్నాడు. ఓ ఆంధ్ర రెస్టారెంట్ ముందు కారు ఆపి లోపలికి వెళ్లారు చంటి బుజ్జి. లోపలికి అడుగుపెట్టిన బుజ్జిని చూసి అక్కడ పనిచేస్తున్న కుర్రాడు అక్క అని ఆప్యాయంగా పలకరించాడు. ఏరా మున్నా ఎలా ఉన్నావు అంది ప్రేమగా వాడి తలపై చేత్తో నిమురుతూ. బాగున్నానక్క, నువ్వు అన్నాడు నవ్వుతూ. తనని చూపిస్తూ ఇలా ఉన్నాను అంది. వాడు నవ్వుతూ నువ్వేం మారలేదక్క అన్నాడు. చంటి బుజ్జి వైపు చూసి నువ్వు ఫేస్ వాష్ చేసుకొనిరా, నేను ఆర్డర్ ఇస్తా అన్నాడు. సరే బావా అంటూ వాష్రూమ్కి వెళ్ళింది. షాపింగ్లో తగిలిన అబ్బాయి మళ్ళీ బుజ్జి అక్కడ కనపడగానే ఫేస్ ఆనందంతో వెలిగిపోయింది. తను పనివాడిని కూడా అంత ప్రేమగా పలకరిస్తూ ఉంటే ఆరాధనగా చూశాడు. బుజ్జి వాళ్ళ టేబుల్ వెనకే కూర్చుని ఉన్న అతనికి బుజ్జి ఫేస్ బాగా కనపడుతుంది. వాష్రూమ్ నుంచి నవ్వుతూ వచ్చింది. చంటి అప్పటికే ఆర్డర్ చేయడంతో వచ్చిన ఫుడ్ తింటూ నిలపకుండా కబుర్లు చెప్తూనే ఉంది. చంటి బుజ్జి మాటలు వింటూ నవ్వుతూ తింటున్నాడు. బుజ్జి అన్ని ఐటమ్స్ కొంచెం కొంచెం తిని బుజ్జిగా ఫేస్ పెట్టి, బావా నా టమ్మీ ఫుల్ అయిపోయింది, నేను ఇంక తినలేను అంది. ఎంత క్యూట్గా ఎక్స్ప్రెషన్ పెట్టింది, ఎలా అంటే చిన్నపిల్లలకు మళ్ళీ పెట్టింది.
చంటి కోపంగా చూస్తూ బుజ్జి ముందున్న ప్లేట్ తీసుకుని, ఎక్కడ తిన్నావే కడుపు నిండా, దీన్ని తినడం అనరే టేస్ట్ చేయడం అంటారు అంటూ తలపై కొట్టి దా పట్టు అంటూ స్పూన్లో ఫుడ్ తీసుకుని తినిపించాడు. చంటిని కోపంగా చూస్తూ బుంగమూతి పెట్టుకుని తింటుంది. తన ఫేస్ చూసి లోపల నవ్వుతూ పైకి చిరుకోపంగా చూస్తూ పెడుతున్నాడు చంటి. ఇంకా నాకు వద్దు, ఇంకా తింటే వామిటింగ్ వచ్చేలా ఉంది బావా అంది దీనంగా. సరే అని తను తినేసి బిల్లు తీసుకుని రమ్మని మున్నాకి సైగ చేశాడు. వాడికి అర్థమై బిల్లుతో పాటు ఐస్ క్రీమ్ తెచ్చి బుజ్జి ముందు పెట్టాడు. అది చూడగానే బుజ్జి ఫేస్ వెలిగిపోయింది. చిన్నపిల్లల హే ఐస్ క్రీమ్ అంటూ తీసుకుని చంటి వైపు చూసి ఒక్కటేనా అని క్యూట్గా చూసింది. చంటి మనీ పే చేసి బుజ్జి మాటకి ఇందాక పొట్టలో ఖాళీయే లేదే అన్నావే, ఐస్ క్రీమ్ తినడానికి ప్లేస్ ఎక్కడి నుండి వచ్చింది అన్నాడు సీరియస్గా. హే అని తింగర నవ్వు నవ్వి ఊరికే అన్నాను, ఒక్కటే చాలు బావా అంది. వెళ్తూ తనని ఎవరో పట్టినట్టు చూస్తున్నారు అనిపించి వెనక్కి తిరిగి చుట్టూ చూసింది. ఎవరో అర్థం కాక ఎందుకు ఎవరో నన్ను చూస్తున్నట్టు అనిపిస్తుంది అనుకుంటూ వెళ్ళిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.